Yadadri Lakshmi Narasimha Swamy బ్రహ్మోత్సవాల నిర్వహణలో అధికారుల అలసత్వం స్పష్టంగా కనిపిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక కోటి యాభై లక్షల రూపాయలను బ్రహ్మోత్సవాల నిర్వహణకు కేటాయించినప్పటికీ అధికారుల అలసత్వం, నిర్లక్ష్యంతో అసలు యాదగిరిగుట్టలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయా అన్నట్లుగా ప్రధాన కూడలిలో ఆలయ ప్రాంగణం భక్తులకు దర్శనమిస్తోంది. ఆలయం పునర్నిర్మాణం పూర్తి చేసుకున్న తర్వాత స్వయంభూ స్వామివారి భక్తులకు దర్శనం ఇవ్వడం ప్రారంభమైన తర్వాత జరుగుతున్నటువంటి మొదటి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించాల్సిన అధికారులు అధికారుల నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై భక్తులు మండిపడుతున్నారు. పదకొండు రోజుల పాటు కొండ కింది నుండి పై వరకు లైటింగ్ కొరకు నలభై ఎనిమిది లక్షల టెండర్ పిలిచి ఆ ప్రక్రియ పూర్తి చేసినప్పటికీ కూడా Brahmotsavam ప్రారంభమైన లైట్లు వెలగకపోవడం, స్వామివారి పాదాల చెంత లైట్లు ఏర్పాటు చేయకపోవడంపై స్థానికులు, భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. భారీ హోర్డింగ్ల కోసం సెట్టింగులు వేసి వాటికి హోర్డింగులు బిగించకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి పరాకాష్ఠంగా చెప్పుకుంటున్నారు భక్తులు. వెంటనే ఆలయ అధికారులు అలసత్వం వీడి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ప్రతిష్ట బ్రహ్మోత్సవాలు వైభవం చాటే విధంగా ఏర్పాట్లు చేయాలని భక్తులు, స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
గుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న వ్యవహారంగా ఆలయ అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ కోటి యాభై లక్షల రూపాయలు ఇవాళ ఎన్నడూ లేనట్టు మేము ఈసారి స్వామివారి బ్రహ్మోత్సవాలకు ఖర్చు చేస్తామని ప్రకటించిన ఆలయ ఈవో గారు ఇవాళ ఏర్పాట్ల నిర్వహణలో పూర్తిగా అలసత్వం వహించడం జరిగింది. ఆ బ్రహ్మోత్సవాలు నిన్నటి నుంచి ఈ రోజు రెండో రోజుకు ప్రారంభ రెండో రోజు జరిగినప్పటికి కూడా ఎక్కడ కూడా ఏర్పాట్లలో పూర్తిగా అసంపూర్ణంగా కనబడతా ఉన్నాయి. లైటింగ్ కోసం యాభై లక్షల రూపాయలు, పూల అలంకరణ కోసం ఇరవై లక్షల రూపాయలు మేము వెచ్చించడం జరిగిందని చెప్పారు. ఇవాళ ఆలయంలో చూస్తే ఎక్కడ కూడా పూల అలంకరణ కనబడట్లేదు. కొండ కింద కొండ పైన ఎక్కడ కూడా సరైన లైట్ల వసతి లేదు. వైభవం లేకుండా ఇవాళ బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు నిర్వహిస్తా ఉన్నారు. పేపర్లో మాత్రం, సోషల్ మీడియాలో మాత్రం వైభవంగా Yadadri లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలను చెప్తా ఉన్నారు. కానీ అందుకు భిన్నంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తా ఉన్నారు. చాలా సిగ్గుచేటకరం. దాదాపు.